ఓకే, వెళ్ళండి అంతే, అదే రైట్. ఓకే, అంతే, రైట్. అంతే, వెళ్ళిపోవచ్చు. Okay, horn. Okay okay, right, వెళ్ళిపోండి అంతే. కొంచెం ఆటో ఉంది కదా, బ్రేక్ టచ్ చేసుకోండి. Brake touch. Okay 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 okay, కొంచెం రైట్ ఉండండి. ఓకే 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 ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, నాలుగు రోడ్లు అంటారు కదా, చూసుకోవాలి. కొద్దిగా లెఫ్ట్ కూడా స్లో లెఫ్ట్ రేజ్ పట్టుకోండి. ఓకే, మళ్ళీ క్లచ్ డౌన్, క్లచ్ డౌన్, అది ఓకే ఓకే, లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే, కొంచెం లెఫ్ట్ కూడా ఉండండి. ఓకే, వెళ్ళండి. రైట్, స్లో. ఓకే, ట్రాఫిక్ ఫుల్గా ఉంది. ఓకే, రైట్, అంతే, వెరీ గుడ్.